సొరకాయ అప్పాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఒక గిన్నెలో తురిమిన సొరకాయని తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన 2 ఆనియన్స్, అలాగే కరివేపాకు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచి తగినంత ఉప్పును వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర వేయడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ వేసుకొని కలుపుకుంటున్నాను. దీనిలో బియ్యపిండి వేసుకొని దీనిని కలుపుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనం తయారు చేసుకున్న పిండి ముద్దను ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీనిని వేడి ఆయిల్లో వేసి వేయించుకోవాలి.